మర్యాదగా బయటికి పో.
ఆయుష్, నిజంగా మీరు నన్ను లవ్ చేయడంలా?
లేదు, బయటికి పో.
మీరు నా లవ్ని అంగీకరించకపోయినా పర్వాలేదు, కానీ నా ఫ్రెండ్స్ ముందు నేను అవమానపడకూడదు. దయచేసి మీరింకేమీ అనకుండా ఈ పువ్వులైనా తీసుకోండి ప్లీజ్.
ఆ టేబుల్ మీద పెట్టుకో.
నో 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 నో, చేత్తో తీసుకుంటేనే నా ఫ్రెండ్స్ నమ్ముతారు. ఓకే, మౌనం అంగీకారానికి సూచన. ఏ ఏ ఏ బ్లడీ ఫ్రెండ్స్, అక్కడే ఉంటే కబుర్లు. ఇలా చూడండి. అలా చూడండి. I love you, love you, love you. నేను నా మనసు మార్చుకోలేను. గజనీ మొహమ్మద్ లాగా జీవితాంతం దండయాత్ర చేస్తూనే ఉంటాను. మీరే మీ మనసు మార్చుకోవాలి. Sweet dreams.
ఏంటిది?
సినిమా వేసి చూస్తే మేమెవరమో ఏమిటో నీకు తెలుస్తుంది.
నువ్వే వీరా?
ఏమయ్యా రాము, <laughs> కులాసానా? ఏమిటి మన ఇద్దరి మధ్య పూర్వపరిచయం ఏమి లేదు. ఇన్స్పెక్టర్ వీరాస్వామిని రాము అని పిలిచానని ఆశ్చర్యపోతున్నావు అంతే కదా? మరేం లేదయ్యా, మన ఇద్దరిది ఒకటే జాతి. నువ్వు జైలుకెళ్ళి వచ్చిన నేరస్తుడివి, నేను బయట స్వతంత్రంగా తిరిగే నేరస్తుడిని. సరే, విషయానికి వస్తున్నాను. నువ్వు ఇన్స్పెక్టర్గా నటించడం మొదలెట్టినప్పటి నుంచి నాకు అడుగడుగునా అన్ని ఆటంకాలే. అది కాకుండా బోలెడు డబ్బు కూడా నష్టం వచ్చింది. ఇప్పుడేగా నీకు ప్రమోషన్ వచ్చింది. ఇక మీద నీ ద్వారా నీ పోగొట్టుకున్నవన్నీ రాబట్టుకుంటాను. నీ ఆఫీస్ ముందు నా కారు ఉంది, అందులో ఎక్కి తిన్నగా నువ్వు నా దగ్గరికి వస్తున్నావు. ఎక్కువ ఆలోచించి టైం వేస్ట్ చేయకు. తర్వాత నేను కమిషనర్కి ఫోన్ చేసి నువ్వు వీరాస్వామి కాదు రాము అని చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు జైల్లోనే మీట్ అవ్వాలి.
టైం అయింది, పైకి చూడు.
వద్దయ్య గారు, వద్దయ్య గారు, అయ్యగారు వద్దు వద్దు.
ఏమి డాడీ ఇది? అతిథులు వచ్చే టైంలో అపశకునంలో ఈ పనిచేశారు.
బాబు, స్వామి ద్రోహం చేసిన వాళ్ళని అంతం చేయటమే మన వృత్తి ధర్మం. ఏం చేయని వాడు చేశాడే. రై, వాడినైతే సముద్రంలో బారిండ్రా. వారానికి ఒకసారి సముద్రానికి కానుకోవటమే మనకు పరిపాటి అయింది. రాము, ఇటు రావయ్యా. బై the by, నేను విఐపి కాశీనాథ్ని, మా అబ్బాయి ప్రేమ్.
ఇలా చూడు, మీ పరిచయాలు నాకు అక్కర్లేదు. నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
నేను ఇప్పుడు షూట్ చేసింది నువ్వు చూసావుగా. ఇటువంటి అద్భుతమైన పనులన్నీ నేను చేస్తుంటాను. బ్యాక్గ్రౌండ్ ఆలోచించడం, ఐడియాలు ఇవ్వటం మా పార్ట్నర్ మాస్టర్ బ్రెయిన్. ఆయన రూమ్ లో ఉన్నారు, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం రా. ఏ రావా?
మీ పార్ట్నర్ ఇక్కడికి రమ్మను.
పార్ట్నర్ ఇక్కడికి రావాలా? మరి చేతగా నువ్వు వస్తావా రావా?
మిస్టర్ కాశీనాథ్, ఇనుముని ఎంత బలవంతుడుంచినా అది వంగదు, కొంచెం కరిగిస్తేనే వంగుతుంది. ఇతను ఇనుము లాంటి వాడు.
సరే, అదేదో మీరే చేయండి.
ఇలా చూడరాము, డొంక తిరుగుడు లేకుండా సూటిగా ఓ మాట చెప్తాను. ఎంత నువ్వు తాటి చెట్టు కింద కూర్చుని పాలు తాగినా కూడా ప్రజల దృష్టిలో అది కళ్ళుగానే కనిపిస్తుంది. అదే విధంగా కాకి దుస్తులు వేసుకుని నువ్వెన్ని సత్కార్యాలు చేసినా వీరాస్వామి ముసుగులో నువ్వు వాడే నాటకం వల్ల అన్నీ వ్యర్థమైపోతాయి. కరెక్టా? అందువల్ల నేను చెప్పేదేమిటంటే, వీరాస్వామిలా నువ్వు నటిస్తూ ఊరికి మంచి కార్యాలు చేసే కంటే నీకు నాకు అదే మనిద్దరికీ ఉపయోగపడేలా కొన్ని ఘనకార్యాలు చేయాలనే నిన్ను పట్టి తీసుకురమ్మన్నాను.
ఒకవేళ నువ్వు ఈ ఐడియాకు ఒప్పుకోలేదనుకో.
తొందరపడకు కాశీనాథ్, అతను ఒప్పుకోను అని చెప్పలేదే.
ఒకవేళ చెప్పాడే అనుకోండి, మనం చేయబోయేదేంటో చెప్పాలి కదా. నువ్వు చెప్పు నాన్న.
మరేం లేదు, నువ్వు ఇక్కడి నుంచి ఆఫీస్కి వెళ్లేలోగా వీరాస్వామిని మేము క్లోజ్ చేసేస్తాం. ఎంతకాలం అతను పోస్టు మాత్రమే అనుభవిస్తున్నావు, ఇప్పుడు అతని భార్యను కూడా అనుభవించాలన్న దురుద్దేశంతో నువ్వే వాడిని క్లోజ్ చేసేసావని కమిషనర్కు ఫోన్ చేస్తాం. అప్పుడు నీ గతి అధోగతి.
రాము,
ఇలా చూడు, మురిగే కుక్క ఎప్పుడు కరవదు. అది మాత్రమే కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ని చంపి మీరెవరంత సులభంగా తప్పించుకోలేరు.
రాము, మేం మురిగే కుక్కలం కాదు, కరిచి కండలు పీకే వేట కుక్కలం. నువ్వు మర్యాదగా ఈ నిమిషం నుంచి మాలో ఒకడిగా ఉంటే ఆ బిడ్డ ప్రాణాలతో ఉంటాడు, లేదా సముద్రంలోకి పోతాడు. ఏమంటావు?
మనవడా, ఎక్కడికి వెళ్ళిపోయావురా? ఎంతసేపు నాయనమ్మ నాయనమ్మ అని నా చెంగు పట్టుకుని వదిలేవాడు కాదు తండ్రి.
అమ్మా, ఏడవద్దమ్మా, నీ మనవడు వచ్చేస్తాడమ్మా.
రై, ఇల్లొచ్చింది, దిగిపో.
మన్ను
నేను నీకు లాలీపాప్ తీసుకొస్తా పో.
లాలీపాప్ ఉందిగా.
సరే, ఐస్ క్రీమ్ తీసుకొస్తా పోరా.
సరే. మావా పిల్ల నీవు, ఓ మావా పిల్ల నీవు, వెయ్యాలి పందిళ్ళు కట్టాలి మూడు ముళ్ళు, తాళి కట్టే సమయం వచ్చింది.
ఊరుకోమ్మా.
ఊరు వాడ కలిసి పూల మాల వేసింది. మావా పిల్ల నీవు.
ఏమిటండి అబ్బాయి మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతున్నాడు?
అదే నాకు అర్థం కావట్లేదు. ఏంటో రెండేళ్ళు చూపిస్తున్నా?
నాకు ఇద్దరు నాన్నలు.
ఏమిటి అబ్బాయి ఇద్దరు నాన్నలు అంటున్నాడు?
పిల్లలు సాధారణంగా అబద్ధం చెప్పరు. అవునవును, ఇందులో ఏదో కిటుకుంది.
విన్నావటే, గంటకో చీర మార్చుకుని షోకులు చేసుకుని తిరుగుతావు. ఇప్పుడంతా ఏమంటున్నారో చూడు.
నేను షోకులు చేసుకుంటున్నాను, వాళ్ళంటే మీరు కూడా నమ్ముతారా? రేపడుతా ఇలా రారా.
ఏంటి?
నీ తీరు మాత్రమేగా నాన్న?
కాదు, నాకు ఇద్దరు నాన్నలు.
అయ్యో,
ఇది ఎంత
నోరు మూసుకోండి, మీకేమైనా జ్ఞానం ఉందా? వాడిద్దరు నాన్నని చెప్తుంటే మీరు కిక్కి కిక్కి నవ్వుతారే.
కాదు చిన్న పాప, there is a matter. ఇన్నాళ్ళుగా నేను నీ దగ్గర దాచిపెట్టిన మ్యాటర్ ఈరోజు చెప్తాను. Come come inside.
ఏ అనిత, స్విమ్మింగ్ కోసం రాలేదా? నిన్నేనే మూడవట. ఏయ్, నీకు విషయం తెలీదా? ఏమిటి? ఆ క్రైమ్ ఇన్స్పెక్టర్ ని లవ్ చేశానని చెప్పిందే, ఒకటి డూపే.
కరెక్ట్. అతను నిన్ను నిజంగా లవ్ చేసి ఉంటే ఒక్కసారైనా వచ్చి చూసేవాడు కదే.
ఏయ్, నోరు మూసుకోండి. నా డార్లింగ్ కి 24 hours duty duty duty. మీ వాళ్ళలాగా సాయంకాలం అయితే బీచ్ కి సినిమాకి తీసుకువెళ్లి హడావుడి చేయడం నా డార్లింగ్ వల్ల కాదు.
నోరు మూసుకోండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. వెనకాల ఎవరొచ్చారో చూసి మాట్లాడండి.
పోయి మాట్లాడు.
2-3 రోజులుగా నాకు చాలా కోపంగా ఉంది, నేను మాట్లాడను.
ఏ, ఇంత దూరం ఆయన నిన్ను వెతుకుంటూ వచ్చారు కదా, వెళ్ళి మాట్లాడవే.
సరే, మీరింతగా అంటున్నారు కనుక పాపం అనిపిస్తుంది, మీకోసం వెళ్ళి మాట్లాడతాను. ఎక్స్క్యూజ్ మీ, మీరు వేరే ఏదైనా కేసు విషయంగానే వచ్చుంటారని నాకు తెలుసు, కానీ నా ఫ్రెండ్స్ అందరూ మీరు నా కోసమే వచ్చారని అనుకుంటున్నారు. అందుకని వాళ్ళ ముందు జస్ట్ క్యాషువల్ గా మాట్లాడి వెళ్ళిపోతాను. ఓకే? ఏయ్, ఆయన నన్ను కాఫీ తాగడానికి పిలుస్తున్నారు, మిమ్మల్ని వదిలిపెట్టి రానని చెప్పేశాను. Please please don't mistake me, please.
నేను నిజంగా నిన్ను చూడాలని వచ్చాను.
What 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 what?
నీకోసమే వచ్చాను.
రియల్లీ? ఏయ్, ఆయన నా కోసం వచ్చారట. అయ్యో, నాకు కాళ్ళు అంటలేదు, చేతులు అంటలేదు. Thank you, thank you very much. ఏమైంది? నా లవ్ ని అంగీకరించలేదా?
కాఫీ తాగి తర్వాత మాట్లాడదాం.
ఏయ్, ఆయన నన్ను కాఫీ తాగడానికి తాగేసి వచ్చేస్తారు. కాదు, ఆయన వెళ్తున్నారు, రేపు కలుసుకుందాం. ఏమండి?